ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మన గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ సంబంధించి మనకి రేపు రాబోయే రోజుల్లో మన వ్యవస్థలో చేంజెస్ ఏవైతే వస్తాయో అది వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. చూడండి, వీడియో చివరి వరకు చూస్తే కనుక అందరి గురించి కూడా ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఫస్ట్ panchayatsecretary గ్రేడ్ 5 ఉన్నారు కదా, వాళ్ళనైతే సచివాలయం నుంచి వాళ్ళని తీసేసి మనకి 2019 ముందు ఏ విధంగా అయితే మనకి 2019 ముందు మనకి ఏ విధంగా అయితే ఆఫీసులు ఉన్నాయో గ్రామ పంచాయతీ ఆఫీసులు, అదేవిధంగా ఇప్పుడు వాటిని మళ్ళీ ఓపెన్ చేసి అక్కడైతే పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ 5 అయితే అటాచ్ చేయడం జరుగుతుంది. అనమాట. అలాగే అదేవిధంగా ప్రజెంట్ గవర్నమెంట్ యొక్క టాప్ ప్రయారిటీ ఏంటంటే శానిటేషన్ మీద బాగా దృష్టి పెట్టున్నారు కాబట్టి, శానిటేషన్ అలాగే స్ట్రీట్ లైటింగ్ మీద దృష్టి పెట్టారు కాబట్టి వాటిని ఫుల్ఫిల్ చేయడానికి పంచాయత్ సెక్రటరీ అయితే మనకి ఆల్రెడీ 6,400 మంది గ్రేడ్ 5 ఉన్నారు. అలాగే గ్రేడ్ 1 to 4 కూడా సుమారుగా ఒక 7,000 మంది అయితే ఉన్నారు. అందరం కలిపి కూడా ఏ పంచాయతీలో ప్రతి పంచాయతీకి కూడా ఓ పంచాయతీ సెక్రటరీని అయితే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ డీడీఓ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సెల్ఫ్ డీడీఓ అనేది కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సెల్ఫ్ డీడీఓ అనేది ఇవ్వకపోతే ఏమవుతుందంటే పంచాయతీలో పనిచేసే యొక్క స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ శాలరీస్ అనేవి నెల నెల పెట్టడానికి ఇబ్బంది కాబట్టి, అలా ఇవ్వకపోతే ఏమవుతుందంటే మళ్ళీ శానిటేషను, స్ట్రీట్ లైటింగు, పంచాయతీకి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ కూడా మళ్ళీ సక్రమంగా జరగవు కాబట్టి వాళ్ళకైతే ఖచ్చితంగా సెల్ఫ్ డీడీఓ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ప్రతి నెల కూడా వాళ్ళ శాలరీస్ అనేవి కూడా పెట్టడానికి పంచాయత్ సెక్రటరీకి ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. అందువల్ల సెల్ఫ్ డీడీఓ అనేది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అది పంచాయత్ సెక్రటరీకి సంబంధించిన విషయం అన్నమాట. అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, అలాగే ward welfare, ward education secretary, ఇక్కడ 3 పోస్టులు ఇక్కడ ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూస్తే ఏమవుతుందంటే వీళ్ళు 2019 నుంచి 2024 మధ్యలో ఏమవుతుందంటే వాలంటీర్ల ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ని ఏం చేసేవాళ్ళంటే వెరిఫై చేసి నెక్స్ట్ లెవెల్కి పంపించడం జరుగుతుందన్నమాట. అంటే ఏఎస్డబ్ల్యూఓకి సంబంధించిన అంటే ఎస్ఆర్ అనేది సర్వీస్ రిజిస్టర్ ఎంట్రీస్ అన్నీ కూడా ఏఎస్డబ్ల్యూఓ మెయింటైన్ చేసిన కానీ మెయిన్ వర్క్ ఎంపీడీఓ కింద అయితే వీళ్ళు చేసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు నుంచి ఏమవుతుందంటే కొత్తగా రేపు రాబోయే రోజుల్లో ఏమవుతుందంటే ప్రతి బెనిఫిషరీ కూడా ప్రతి బెనిఫిషరీ సంబంధించిన స్కీమ్స్ కానీ ఏమైనా కానీ ప్రతి బెనిఫిషరీ కూడా ప్రతి నేమ్ అనేది కూడా పంచాయతీ సర్పంచ్ అప్రూవల్ తీసుకున్న తర్వాతే నెక్స్ట్ లెవెల్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ వర్క్ అనేది మొత్తం కూడా పంచాయతీ సెక్రటరీ చూసుకుంటారు. గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి అయితే మనం చూడొచ్చు. అలాగే రాబోయే రోజుల్లో వీళ్ళకి ఏంటంటే స్కూల్ యాక్టివిటీస్ మీద రెస్పాన్సిబిలిటీస్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. అంటే డ్రాప్ అవుట్ చిల్డ్రన్ గురించి కానీ, అలాగే స్కూల్లో అమలవుతున్న వివిధ పథకాల గురించి వీళ్ళు మానిటర్ అనేది చేయాల్సి ఉంటుంది స్ట్రిక్ట్గా. అలాగే వీళ్ళ శాలరీస్ కూడా ఏంటంటే ఇప్పటి నుంచి ఎంపీడీఓకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే వన్స్ వ్యవస్థ అనేది మారిందనుకోండి, ఇలా ప్రక్షాళన చేసిన తర్వాత వీళ్ళ శాలరీస్ అన్నీ కూడా ఏంటంటే ఎంపీడీఓ కింద అయితే మ్యాప్ చేయడం జరుగుతుంది. ఏఎస్డబ్ల్యూఓ ప్రజెంట్ వీళ్ళకైతే ఏఎస్డబ్ల్యూఓ శాలరీస్ అనేవి ఇస్తున్నారు. సారీ, ఏఎస్డబ్ల్యూఓ కింద వీళ్ళు ఎస్ఆర్ ఎంట్రీస్ అన్నీ కూడా చేయించుకోవడం జరుగుతుంది. ఫ్యూచర్ రాబోయే రోజుల్లో ఏంటంటే ఎంపీడీఓ కిందకైతే వీళ్ళని తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే పథకాలన్నీ కూడా ఏంటంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పథకాలన్నీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కింద ఉంటాయి కాబట్టి పెన్షన్లు కానీ ఏదైనా స్కీమ్స్ కానీ అన్నీ కూడా ఏంటంటే పంచాయతీరాజ్ కింద ఉంటాయి కాబట్టి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ని కూడా ఇప్పుడు తీసుకొచ్చి ఎంపీడీఓ కింద అయితే మ్యాప్ చేయడం జరుగుతుంది. కాబట్టి కంట్రోల్ ఆఫీసర్ని కూడా ఎంపీడీఓ అవుతారు ఫ్యూచర్లో. అలాగే నెక్స్ట్ మనం విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్, అలాగే యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, తర్వాత హార్టికల్చర్ అసిస్టెంట్స్ అన్నమాట. వీళ్ళని సచివాలయం పరిధిలో ఉంచకుండా ఒక 3-4 గ్రామ పంచాయతీస్ కలిపి ఒక క్లస్టర్ అనేది చేయడం జరుగుతుంది. 3-4 గ్రామాలు కలిపి ఒక క్లస్టర్ అనేది చేయడం జరుగుతుంది. ఆ క్లస్టర్లోకి వెళ్ళి వీళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళకి ఏఈఓ అనే వాళ్ళని కంట్రోలింగ్ ఆఫీసర్గా పెట్టడం జరుగుతుంది. ఇలా పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే వాళ్ళకి ప్రమోషన్లు అనేవి కూడా కల్పించడం జరుగుతుంది. ఏఈఓ అగ్రికల్చర్ అసిస్టెంట్ నుంచి ఏఈఓ కిందకి ప్రమోషన్ అనేది చాలామందికి అయితే రావడం జరుగుతుంది ఇలా క్లస్టర్స్ అనేవి ఫామ్ అవ్వడం వల్ల. అలాగే అలాగే యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ కూడా ఈ విధంగా క్లస్టర్స్ చేయడం వల్ల వాళ్ళకి కూడా ప్రమోషన్ అనేది కల్పించినట్టు అవుతుంది కాబట్టి ఈ విధంగా చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ శాలరీస్ అన్నీ కూడా ఏంటంటే వాళ్ళ ఎస్ఆర్ ఎంట్రీ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఎస్ఆర్స్ వాళ్ళు, లేకపోతే వాళ్ళ యొక్క మండల లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో మండల అగ్రికల్చర్ ఆఫీసరు, లేకపోతే వాళ్ళ యొక్క వెటనరీ అసిస్టెంట్ సర్జన్ ఉంటారు, వెటనరీ అసిస్టెంట్ సర్జన్ అని కూడా ఉంటారు. వాళ్ళు ఈ విధంగా వాళ్ళ దగ్గర నుంచి శాలరీ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ వీళ్ళని మాత్రం క్లస్టర్స్ కింద అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. 3-4 గ్రామాలు కలిపి ఒక క్లస్టర్ కింద చేసి వాళ్ళని అక్కడ పని చేయించుకోవటం జరుగుతుందన్నమాట. అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనం వార్డు ఉమెన్ పోలీసు, అలాగే రూరల్ మహిళా పోలీసు. వీళ్ళకి ఇప్పటి నుంచి ముఖ్యంగా only child and welfare department సంబంధించిన యాక్టివిటీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అలాగే హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించిన డ్యూటీస్ అన్నీ కూడా వాళ్ళకి కంప్లీట్గా ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వాళ్ళకి కేవలం చైల్డ్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మీదే చూసుకోవడం జరుగుతుంది. చైల్డ్ అండ్ ఉమెన్ కూడా వస్తుంది ఇక్కడ. Women and child welfare department, women సంబంధించిన యాక్టివిటీస్, అలాగే చైల్డ్ వెల్ఫేర్ సంబంధించిన యాక్టివిటీస్ అయితే చూసుకోవడం జరుగుతుంది. ఫ్యూచర్లో వాళ్ళకి హోమ్ డిపార్ట్మెంట్ మీద ఎటువంటి వర్క్ అయితే ఉండదు, సంబంధం కూడా ఉండదు. అలాగే వీళ్ళని డిస్టర్బెన్స్ అయితే చేయరు, ఇటు ఎక్కడికైతే కదిలించరు. అలాగే అర్బన్లో మాత్రం నాకు తెలిసి క్లస్టర్స్ అయితే చేయడం జరుగుతుంది. అర్బన్లో క్లస్టర్స్ అనేవి చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళు గ్రామ పంచాయతీ కింద పనిచేయాల్సి ఉంటుంది. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అయినా, మహిళా పోలీస్ అయినా, డిజిటల్ అసిస్టెంట్ అయినా, అలాగే విఆర్ఓ అయినా, వీళ్ళందరూ ఏంటంటే గ్రామ పంచాయతీ కిందే పనిచేయాలి. అది కూడా తర్వాత మనం మాట్లాడుకుందాము. వీళ్ళ శాలరీ వచ్చేసి కూడా ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో మనకి ఎండిఓ అయితే నాకు తెలిసి ఇవ్వడం జరుగుతుంది ఆప్షన్. వీళ్ళకి కూడా ఎండిఓ కింద వీళ్ళు శాలరీ తీసుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే విలేజ్ రెవెన్యూ ఆఫీసరు తర్వాత వార్డ్ రెవెన్యూ సెక్రటరీ అనమాట. వీళ్ళని కూడా ఎటువంటి మార్పులు అయితే చేయరు. వీళ్ళ శాలరీస్ మండల్ లెవెల్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, ఎంఆర్ఓ మండల్ రెవెన్యూ ఆఫీసర్ నుంచి అయితే శాలరీస్ అనేవి వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత డిజిటల్ అసిస్టెంట్స్ చూద్దాం. ఇక్కడ వీళ్ళకి ఎంత ముందులో ఉన్న డ్యూటీని అదేవిధంగా పబ్లిక్ రిలేటెడ్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో 543 సర్వీసెస్ ఏవైతే ఉంటాయో మనకి ఇచ్చినాయి అవి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీ సేవకు కూడా ఇవ్వటం జరిగింది. మీ సేవ సర్వీసెస్ కూడా ఇవ్వటం జరిగిందనమాట.
అలాగే ఇక్కడ వీళ్ళ మెయిన్ డ్యూటీ ఏంటంటే సచివాలయం నుంచి ప్రతిదీ కూడా పైకి అనేది పంపించాలంటే గ్రామ పంచాయతీ నుంచి అప్రూవల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ప్రతి ఫైల్ కూడా గ్రామ పంచాయతీ సెక్రటరీ లాగిన్కి అయితే పుష్ చేయాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే ఆ ఫైల్ అనేది పైకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వీళ్ళ శాలరీస్ వచ్చేసి ఎంపీడీఓ అయితే డ్రా చేయడం జరుగుతుంది. ఇది వీళ్ళ డ్యూటీస్ అనమాట. ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్ సంబంధించింది ఇదనమాట. అలాగే ఏఎన్ఎం వార్డ్ హెల్త్ సెక్రటరీ చూద్దాం ఇప్పుడు. వీళ్ళనైతే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. వీళ్ళ శాలరీస్ వచ్చేసి మెడికల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో పిహెచ్సిలో పనిచేసే మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళైతే డ్రా చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళ డ్యూటీస్ ఎక్కడ పర్ఫామ్ చేస్తారంటే సబ్ సెంటర్స్లో మాత్రమే పర్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇంక ఇప్పటి నుంచి సచివాలయంలో వీళ్ళ సంబంధం ఉండదు. ఓన్లీ హాస్పిటల్స్లో వీళ్ళ డ్యూటీస్ అనేవి పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది అనమాట రాబోయే రోజుల్లో. అలాగే next engineering assistants, ward amenities secretary, అలాగే విలేజ్ సర్వేయర్స్ అనమాట. ఇక్కడ వీళ్ళని కూడా ఏంటంటే మనకి ఏ విధంగా అయితే అగ్రికల్చర్ అసిస్టెంట్ని క్లస్టర్గా ఫామ్ చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా వీళ్ళని కూడా క్లస్టర్స్గా ఫామ్ చేయడం జరుగుతుంది. 3-4 గ్రామాలు కలిపి ఒక క్లస్టర్ అయితే చేయడం జరుగుతుంది. వీళ్ళకి కంట్రోలింగ్ ఆఫీసర్గా ఒక ఇన్స్పెక్టర్ ఆఫ్ వర్క్స్ అనేది ఒక పోస్ట్ అయితే నాకు తెలిసి ప్రమోషన్ కింద వీళ్ళకి పెట్టడం జరుగుతుంది. ఈ ఇన్స్పెక్టర్ ఆఫ్ వర్క్స్ అనే పోస్ట్ అయినా వీళ్ళకి మానిటరింగ్ అయితే చేయడం జరుగుతుంది ఆ 3-4 క్లస్టర్స్లో సంబంధించి. అదేవిధంగా సర్వేకి సంబంధించి సర్వే ఇన్స్పెక్టర్ అని ఒక పోస్ట్ అయితే నాకు తెలిసి పెట్టడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ప్రమోషన్స్ కూడా ఏంటంటే కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే వీళ్ళకి టాప్ ఫ్లోర్ ఆఫ్ the సచివాలయం అంటే సచివాలయం యొక్క పై ఫ్లోర్ని వీళ్ళకి ఆఫీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ శాలరీస్ కూడా వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే డ్రా చేయడం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ అది సర్వేకి సంబంధించి engineeringassitant, అలాగే విలేజ్ సర్వేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇది. అలాగే మనకి వార్డుల్లో శానిటేషన్ సెక్రటరీస్ ఉన్నారు. శానిటేషన్ సెక్రటరీస్ కూడా డిస్టర్బెన్స్ అయితే చేయరు. వాళ్ళు ఏ విధంగా అయితే ఉన్నారో అక్కడే వాళ్ళు ఉంచడం జరుగుతుంది. అది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను. ఫైనల్గా మన కంక్లూషన్ చూసుకుందాము. కంక్లూషన్ చూసుకుంటే మనకి ఏమవుతుందంటే గ్రామ సచివాలయాల్ని పేరు అనేది తీసేసి గ్రామ పంచాయతీగా, అలాగే వార్డు సచివాలయాన్ని మినీ మున్సిపాలిటీగా అయితే మనం పెట్టే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలా కాకుండా లేకపోతే రూరల్లో వార్డు కాకుండా రూరల్ చూద్దాం. రూరల్లో రూరల్లో గ్రామ పంచాయతీ ఆఫీసుల్ని మళ్ళీ తెరిచి మన గ్రామ సచివాలయ ఆఫీస్ ఏదైతే ఉందో అది గ్రామ పంచాయతీ ఆఫీస్ కింద అయితే సబ్సెట్గా, అంటే సబ్సెట్ అంటే ఏంటంటే గ్రామ పంచాయతీ ఆఫీస్ కింద గ్రామ సచివాలయం పనిచేసేలాగా పెట్టడం జరుగుతుంది. ఇది సెకండ్ కేసు అనమాట. ఇప్పుడు ఒకవేళ ఫస్ట్ కేసు కనుక పెట్టినట్టయితే చూడండి, ఫస్ట్ కేసు కనుక పెట్టినట్టయితే panchayat secretary will be provided with self DDO and more powers will be delegated regarding the service matters of the employees. ఒకవేళ గ్రామ సచివాలయాన్ని కనుక గ్రామ పంచాయతీ ఆఫీస్గా మార్చినట్లయితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే ఎంప్లాయీస్ని ఎవరిని కదిలించకుండా ఆ 11 మందిని ఎవరైతే ఉన్నారో అక్కడే పెట్టినట్టయితే అప్పుడు పంచాయతీ సెక్రటరీస్కి మోర్ పవర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ సెల్ఫ్ డీడీఓ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క సర్వీస్ మ్యాటర్స్ సంబంధించి కూడా పంచాయతీ సెక్రటరీస్కి మోర్ పవర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏది గ్రామ సచివాలయాన్ని గ్రామ పంచాయతీ ఆఫీస్గా మార్చి అలాగే ఉంచితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, కదిలీకుండా, ఏ ఎంప్లాయీని కదిలీకుండా అలాగే ఉంచినట్లయితే కనుక అప్పుడు వాళ్ళకి పవర్స్ అనేవి ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. ఇది గమనించాల్సిన విషయం ఇక్కడ. అలాగే ఫోర్త్ చూద్దాం. ఫోర్త్ చూడండి, ఒకవేళ గ్రామ పంచాయతీ ఆఫీసుల్ని మళ్ళీ ఓపెన్ చేసినట్టయితే, అంటే గ్రామ సచివాలయం ఉంటుంది ఊర్లో, అలాగే మళ్ళీ గ్రామ పంచాయతీ ఆఫీసుల్ని మళ్ళీ ఓపెన్ చేసినట్లయితే పంచాయతీ సెక్రటరీ మళ్ళీ సెల్ఫ్ డీడీఓ ఇస్తారు. వాళ్ళ యొక్క పంచాయతీ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క శాలరీస్ అనేవి డ్రా చేయడానికి. అదేవిధంగా వాళ్ళకి ఏంటంటే ఇంకో పవర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పంచాయతీ అంటే సర్పంచ్ ఉంటారు, వార్డు మెంబర్స్ ఉంటారు, పంచాయతీ సెక్రటరీ ఉంటారు. ఇక్కడ వాళ్ళు ఏ రూల్స్ అయితే తీసుకున్నారో వాటిని అమలు చేయడానికి కూడా ఇక్కడ ఫోర్త్ పాయింట్ చూడండి. ఫోర్త్ పాయింట్లో ఏంటంటే ఒకవేళ గ్రామ పంచాయతీ ఆఫీసులను కనుక మళ్ళీ ఓపెన్ చేసి గ్రామ సచివాలయాలను అట్టాగా ఉండి గ్రామ పంచాయతీ ఆఫీసులు కనుక మళ్ళీ ఓపెన్ చేస్తే పంచాయతీ సెక్రటరీ అనే వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ డీడీఓ ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ యాజ్ యూజువల్గా. ఎందుకంటే వాళ్ళ యొక్క పంచాయతీ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క శాలరీస్ అనేవి డ్రా చేయడానికి. అదేవిధంగా వీళ్ళు పంచాయతీ సెక్రటరీస్ గ్రామ పంచాయతీ బాడీలో క్రూషియల్ రోల్ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటారు కాబట్టి పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం గ్రామ పంచాయతీ కింద ఉన్న ఆఫీస్ గ్రామ సచివాలయం అనమాట. గ్రామ సచివాలయంని ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అలాగే క్లస్టర్స్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఆర్డర్స్ అనేవి, ఆర్డర్స్ అంటే మన పంచాయతీ బాడీ మీటింగ్లో ఏది తీసుకున్నారో నిర్ణయాలు వాటిని అమలు చేయడానికి పంచాయతీ సెక్రటరీకి అయితే అధికారాలు అయితే ఉంటాయి అన్నమాట. అలాగే దానికి సంబంధించి కూడా వాళ్ళకి పవర్స్ అనేవి డెలిగేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది అయినా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. నాకు తెలిసి నేను అనుకోవటం ఏంటంటే థర్డ్ కేసు అయితే అవ్వటం జరుగుతుంది. మోస్ట్ ప్రాబబుల్గా థర్డ్ కేసు అయితే అవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఉన్న ఎంప్లాయీస్ని నాకు తెలిసి డిస్టర్బెన్స్ అయితే చేయరు. కాకపోతే కంట్రోలింగ్ యూనిట్గా పంచాయత్ సెక్రటరీని పెట్టి మోర్ పవర్స్ అయితే వాళ్ళకి ఇచ్చి డెలిగేషన్ చేసి ఆ గ్రామ సచివాలయం బిల్డింగ్ని గ్రామ పంచాయతీగా మార్చి ఓవరాల్గా పంచాయత్ సెక్రటరీ అయితే దానికి రెస్పాన్సిబిలిటీ అయితే చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క సర్వీస్ మ్యాటర్స్ కూడా ఎంప్లాయీస్కి ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువగా వీళ్ళకి డెలిగేషన్ అయితే చేయడం జరుగుతుంది. లైక్ ఎస్ఆర్ ఎంట్రీస్ కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి డెలిగేషన్ అయితే చేయడం జరుగుతుంది. నేను అనుకోవడం థర్డ్ పాయింటే మోస్ట్ ప్రాబబ్లీ రేపు ఫ్యూచర్లో మనకి రాబోవచ్చు. ఫోర్త్ పాయింట్ అనేది 50% నాకు తెలిసి ఛాన్స్ ఉంటుంది. థర్డ్ పాయింట్ మాత్రం 90% ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎవరిని డిస్టర్బెన్స్ చేయకుండా ఏ ఊర్లో వాళ్ళని ఆ ఊర్లోనే ఉంచడం నాకు తెలిసి. ఇది ఫ్రెండ్స్ మన ఎంప్లాయీస్ సంబంధించిన విషయాలు. దీంట్లో ఎటువంటి కన్ఫ్యూజన్ అయితే ఉండదు, చాలా ఈజీగా అయితే మనం చెప్పడం జరిగింది. ఈ వీడియోని మరింత మంది షేర్ చేయండి. Thank you.